అందరికీ నమస్కారం. paramveerchakra అనేది యుద్ధ సమయంలో అత్యంత ధైర్య సాహసాలు చూపించిన వారికి ఇచ్చే అత్యుత్తమ అతి గొప్ప సైన్య పురస్కారం. ఇప్పటి వరకు 21 మంది వీర సైనికులకు దక్కిన అరుదైన గౌరవం. అయితే ఈరోజు మనం దాని గురించి తెలుసుకోవడం లేదు, దానిపైన ఉన్న vajrayudam గురించి చెప్పుకోబోతున్నాం. paramveerchakra award పైభాగం మధ్యలో 3 సింహాల ముద్ర ఉండి దాని చుట్టూ 4 త్రిశూలాల ఆకారం ఉన్న బొమ్మలు ఉంటాయి. అది indra యొక్క vajrayudam. indra వజ్రాయుధానికి మన పరమవీర చక్రాకి ఉన్న సంబంధం ఏమిటో ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. మనకు ఈ కథ తెలియాలంటే అసలు indra vajrayudam ఎవరిచ్చారు, అంతటి అవసరం ఏం వచ్చిందో తెలుసుకుందాం. ఈ కథ భాగవత puranam ద్వారా మనకు తెలుస్తుంది. పూర్వం వృత్తాసురుడు అనే రాక్షసుడు దేవతలను హింసించి indra ఓడించి స్వర్గాన్ని ఆక్రమించాడు. indra వృత్తాసురుణ్ణి ఓడించడానికి, చంపడానికి అనేక ప్రయత్నాలు చేసి విసిగిపోయి చివరకు త్రిమూర్తుల వద్దకు అందరి దేవతల్ని తీసుకుని వెళ్లి వృత్తాసురుణ్ణి చంపడానికి ఉపాయం అడుగుతాడు. విష్ణువు తన భక్తుడైన వృత్తాసురుణ్ణి చంపడానికి నిరాకరించగా బ్రహ్మ వృత్తాసురుడు ఏ ఆయుధంతోనూ చావు లేకుండా వరం పొందాడని తెలియజేస్తాడు. దానికి ఉపాయంగా dadhichi అనే మహర్షి ఇచ్ఛామరణం కలిగి ఉన్నాడు. అంటే తనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మరణించే యోగం కలిగి ఉన్నాడని, ఆయన అస్థికల ద్వారా చేసిన ఆయుధం వృత్తాసురుణ్ణి సంహరించగలదని చెప్తాడు. indra ఆయన వద్దకు వెళ్ళమని చెప్తాడు బ్రహ్మ. indra మాత్రం dadhichi మహర్షి దగ్గరికి వెళ్ళడానికి సంకోచిస్తాడు. పూర్వం ఒకానొక సందర్భంలో dadhichi మహర్షి వద్ద బ్రహ్మజ్ఞానం పొందాలని వెళ్ళిన indra dadhichi మహర్షి అందుకు నిరాకరిస్తాడు. తాను దానికి యోగ్యమైన వ్యక్తివి కాదని చెప్తాడు. దానికి ఆగ్రహించిన indra తనకు నేర్పని బ్రహ్మజ్ఞానాన్ని మరెవ్వరికి నేర్పినా తల 1000 ముక్కలు చేస్తానని కోపంతో వెళ్ళిపోతాడు. ఆ తరువాత అశ్వినీ కుమారులు తమకు బ్రహ్మజ్ఞానం కోసం రాగా dadhichi మహర్షి నేర్పిస్తానని, కానీ indra జరిగిన వాగ్వాదం గురించి వివరిస్తాడు. అప్పుడు అశ్వినీ దేవతలు dadhichi మహర్షికి గుర్రం తల పెట్టి బ్రహ్మజ్ఞానం పొందుతారు. ఇది తెలిసిన indra ఆ గుర్రం తలను ముక్కలు చేయగా మరలా ఆయన అసలు తలను మళ్లీ పెట్టి తమ గురుభక్తిని చాటుకుంటారు. ఇంతటి అవమానం చేసిన తర్వాత dadhichi మహర్షి దగ్గరికి ఎలా వెళ్ళగలనని సంకోచిస్తాడు. కానీ వృత్తాసురుడి అరాచకాలు పెరిగిపోవడంతో తప్పక చేసేదేమీ లేక dadhichi మహర్షి ఆశ్రమానికి మొత్తం దేవగణాలతో కలిసి వెళ్తాడు. ఇంద్రాది దేవతలను dadhichi మహర్షి ఎంతో సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేస్తాడు. indra ఏం జరిగిందో అడిగి తెలుసుకుంటాడు. వృత్తాసురుడి యొక్క అరాచకాలు తెలుసుకున్న మహర్షి లోక కళ్యాణం కోసం తను ఏమి చేయగలడని అంటాడు. దానికి indra dadhichi మహర్షి యొక్క ఎముకలు కావాలని, ఆ అస్థికలతో చేసిన ఆయుధం వృత్తాసురుణ్ణి చంపడానికి ఉపయోగపడుతుందని వివరిస్తాడు. దానికి మహర్షి లోక కళ్యాణం కోసం తను మరణించడానికి అంగీకరించి తన దగ్గరే ఉన్నటువంటి గోమాత ద్వారా తన చర్మం వలిచి ఎముకల గూడును మాత్రం విశ్వకర్మకి vajrayudam చేయడానికి అప్పగించారు. అలా ఆ మహర్షి ఎముకలతో విశ్వకర్మ వజ్రం లాంటి దృఢమైన ఆయుధం చేసి indra కి ఇస్తాడు. అలా dadhichi మహర్షి అస్థికలు వజ్రాయుధంగా తయారవుతుంది. ఆ వజ్రాయుధంతో indra వృత్తాసురుణ్ణి అంతం చేస్తాడు. లోక కళ్యాణం కోసం, అసురాంతం కోసం dadhichi మహర్షి చేసిన త్యాగం వజ్రాయుధంగా ఏర్పడింది. అంత గొప్ప వ్యక్తి కాబట్టే ఈ మహర్షి పేరు మీద మన భారత ప్రభుత్వం పరమవీరచక్ర ఆమ్లంని కూడా 1975లో విడుదల చేసింది. అలానే ఈ మహర్షి పేరు మీద 1988లో భారత ప్రభుత్వం పోస్టల్ స్టాంప్ని కూడా విడుదల చేసింది. సైన్యంలో కూడా దేశం కోసం ప్రాణాల్ని సైతం లెక్క చేయని వీరులకు ఇచ్చే పరమవీరచక్ర కూడా మనకు చెప్పేది ఒక్కటే, సర్వేజన సుఖినో భవంతు. మా వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని మా Suvarna's Girls యొక్క మనవి.